హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఈరోజు జెల్లీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. నేను వచ్చేసి పైనాపిల్ ఫ్లేవర్ ఒకటి, రస్బెర్రీ ఫ్లేవర్ ఒకటి తీసుకున్నానండి. చూడండి, ఇది వన్ ప్యాక్ వచ్చేసి ఫిఫ్టీ టూ రూపీస్ అండి. నేనైతే దీంట్లో టూ ఫ్లేవర్స్ తీసుకున్నాను. ఫస్ట్ పైనాపిల్ ఫ్లేవర్ ప్రిపేర్ చేద్దామండి. ప్యాకెట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక ప్యాకెట్ ఉంటుందండి. చూడండి, ఇది జెలటిన్ అండి. ఇందులో వచ్చేసి ఫ్లేవర్ ఉంటుంది. ఈ టీ గ్లాస్తో ఒక త్రీ కప్స్ వేసుకోవాలండి వాటర్. వాటర్ బాయిల్ అయ్యేదానికి పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే బాయిల్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులోకి వేసుకుందాం. దీన్ని ఒకసారి బా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ ప్యాకెట్ని కూడా ఓపెన్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇది ఒకసారి బాయిల్ అయితే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాయిల్ అయిన తర్వాత ఆఫ్ చేసుకుందామండి స్టవ్. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇది కొంచెంసేపు చల్లారేదానికి పెట్టేద్దామండి. చూడండి, ఇంకో ప్యాకెట్ కూడా ఓపెన్ చేసుకున్నాను. ఇందులో కూడా చిన్న ప్యాకెట్ ఒకటి వస్తుంది. ఫస్ట్ చేసినామే అట్లే దీనికి కూడా ఒక ప్యాకెట్కి వచ్చేసి త్రీ కప్స్ వాటర్ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ పౌడర్ని దీంట్లో వేసుకుందాం. ఈ ప్యాకెట్ కూడా దీంట్లోనే వేసుకోవాలండి. దీన్ని ఒకసారి కలుపుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బాయిల్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం.
ఇప్పుడు దీన్ని అదే ట్రేలో వేసుకుందామండి. వేస్తా ఉన్నానండి. డబుల్ కలర్ జెల్లీ ప్రిపేర్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, జెల్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం.
बुब्बू अब स्टार्ट कर रहा हूँ।
చూడండి ఫ్రెండ్స్, జెల్లీ అయితే రెడీ అయిపోయింది. డబుల్ కలర్ వస్తుందంటే రాలేదు, ఒకే కలర్ వచ్చింది. చూడండి చూడండి ఫ్రెండ్స్, సపరేట్ సపరేట్గానే ఉంది ఇది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.